నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని బీజేపీ నాయకులు మరియు ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పరామర్శించారు. అనంతరం ప్రమోద్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబీకులతో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి మాట్లాడి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాకేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రమోద్ కుటుంబానికి ప్రభుత్వం మరింత సహాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఒక రౌడీ షీటరు, ఒక అమాయక ప్రభుత్వోద్యోగిని, ముగ్గురు పిల్లల తండ్రిని, ఒక దళిత బిడ్డని చంపితే వాడికి వేలాది మంది శవయాత్రలు వారుకుంటున్నారంటే హిందువుల భవిష్యత్తు ఎంత హీనంగా ఉందో భవిష్యత్తులో నిజామాబాద్ నిర్ణయించుకోండి. ఒక దుర్మార్గుడు, 65 కేసులున్నోడు, ఒక దళిత బిడ్డని చంపినోడు కిరాతకంగా, వాడికి కూడా వేలాది మంది పోయి క్యూలు కట్టి ఈ రకంగా మీరు ర్యాలీలు తీస్తున్నారంటే ఈ సమాజం ఎట్లా పోతుంది? నిజామాబాద్లో హిందువుల భవిష్యత్తు ఎట్లా ఉంటుందో హిందువులందరూ ఒకసారి ఆలోచించాలి. ఆసిఫ్ అనే ఒక ముస్లిం అబ్బాయి చట్టానికి సహకరించే సమయంలో అతను గాయపడడం దురదృష్టకరం. అతను తొందరగానే కోలుకొని మళ్ళీ మంచి స్థితికి రావాలి. ముస్లింలలో ముస్లిమ్స్ మంచి ముస్లిమ్స్ ఉన్నారు, చెడ్డ ముస్లిం అంటే రియాజులు అంటున్నారు. కాబట్టి మంచి ముస్లిమ్స్కు మేము కలిసి ఉంటాము. ఇప్పుడు ఎట్లయితే ఆసిఫ్కు ఒక ఉద్యోగం ఇచ్చారో అట్లనే ప్రమోద్ బైక్ మీద ఉన్న మేనల్లుడు ఆకాష్, ఆ రోజు ఆ బిడ్డ కూడా చాలా తీవ్రంగా గాయాల పాలైండు. ఎట్లయితే ఆసిఫ్ లాగా అయిండో ప్రమాదంలో ఉన్న ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కాపాడటానికి అతని ప్రాణాలు కూడా అడ్డేశాడు. కాబట్టి అతన్ని కూడా ప్రభుత్వం ఎట్లయితే ఆసిఫ్ని పరిగణన తీసుకొని గవర్నమెంట్ హోంగార్డు ఉద్యోగం ఇచ్చిందో ఈ దళిత బిడ్డకు కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.